2 లక్షల రైతు రుణమాఫీపై మరోసారి క్లారిటీ ఇచ్చారు సీఎం. 2 లక్షల పైన రుణాలు ఉన్న వారికి షరతులు వర్తిస్తాయని తెలిపారు. ఇక అదే సమయంలో కేటీఆర్, హరీష్ రావుపై విమర్శలు ఎక్కుపెట్టారు సీఎం రేవంత్.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రేవంత్ రెడ్డి సర్కార్ 2 లక్షల రైతు రుణమాఫీ పథకం అమలు చేసింది. మొత్తం 3 విడతల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసింది. అయితే రేషన్ కార్డు లేకపోవడం, ఆధార్ కార్డులో తప్పులు, పట్టాదారు పాస్బుక్స్లోని పేరుతో సరిగా లేకపోవడం లాంటి కారణాలతో కొందరు రైతులకు రుణమాఫీ జరగలేదు. అలాగే 2 లక్షలకు పైగా రుణాలు ఉన్న రైతులకు కూడా రుణమాఫీ కాలేదు. దీనిపైన ఆయా రైతులు ఆందోళన చెందుతున్నారు. అర్హతలు ఉన్నా రుణమాఫీ కాలేదంటూ కొందరు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డెక్కి నిరసనలు తెలుపుతున్నారు. ఈ సందర్భంగా ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల లోపు రైతు రుణాలు మాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే 2 లక్షలకు పైబడిన రుణాలపై స్పష్టత ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. 2 లక్షలకు పైన ఉన్న మొత్తాన్ని చెల్లిస్తే రుణమాఫీ వర్తిస్తుందన్నారు. అందరికీ రుణమాఫీ జరుగుతుందని స్పష్టం చేశారు. రైతు రుణాలు మాఫీ కాని వారి సమస్యల పరిష్కారానికి కలెక్టరేట్లో గ్రీవెన్స్ పెట్టామని చెప్పారు. రుణమాఫీ కాని వారి లిస్ట్ కలెక్టరేట్లో ఇవ్వాలన్నారు. ఇప్పటి వరకు 17,933 కోట్లు జమ చేశామని ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక మరోవైపు కేటీఆర్, హరీష్ రావు విమర్శలు ఎక్కుపెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. రుణమాఫీ విషయంలో హరీష్ రావు సవాల్ చేసి పారిపోయారని విమర్శించారు.